అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మనిషి జీవితంలో విద్యార్థి దశ చాలా ప్రధానమైనది. ఆ దశే తన తరువాతి జీవితాన్ని నిర్ణయిస్తుంది. అందువల్ల అలాంటి విద్యార్థి దశలో విద్యార్థులు ఎలా ఉండాలి, వేటి పట్ల స్పృహను కలిగి ఉండాలి, వేటి పట్ల స్పృహ ఉండకూడదు అనే విషయాలను ఒక కథ ద్వారా తెలుసుకుందాం. అలాగే ఆ కథ అందిస్తున్న సందేశాన్ని ఒక శ్లోక రూపంలో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కథ ఏంటో చూద్దాం. పూర్వం విద్యా వ్యవస్థ అంతా కూడా గురుకుల విధానంలో నడిచేది. అంటే గురువు గారి దగ్గరికి తమ తమ పిల్లల్ని తీసుకొచ్చి విడిచిపెట్టి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళ పిల్లల్ని తీసుకువెళ్ళేవారు. అది మహారాజు పిల్లలైనప్పటికీ కూడా వారు కూడా ఇలాగే విద్యని అభ్యసించేవారు. అలాగే ఒక గురుకులం ఉండేది. ఓ గురువుగారు ఉన్నారు. అక్కడ అనేక ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలున్నారు, చదువుకుంటున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయానికి విద్య పూర్తయింది అని చెప్తూ గురువుగారు వారి ఇంటికి కబురు పంపేవారు. వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉండేవారు. అందరూ ఒకేసారి వచ్చినప్పటికీ కూడా ఒక్కొక్కరిని ముందు పంపించేయడం, ఒక్కొక్కరిని ఇంకా ఉండవలసిన అవసరం ఉంది అని చెప్పడం, ఒక్కొక్కరికి ఇక నీకు ఇక్కడ ఉండే అర్హత లేదు అని చెప్పడం, ఇలాంటివేవో జరుగుతూ వచ్చిన వాళ్ళు ఏదో ఒక సమయంలో గురువుగారి ఆజ్ఞ మేరకు తిరిగి వెళ్తూ ఉండేవారు. ఎవరిని ఎందుకు పంపిస్తున్నారు అనే విషయం మాత్రం పిల్లలకి అర్థమయ్యేది కాదు. అదేంటది, అందరం ఒకేసారి వచ్చాం కదా, మరి వాడికి నాకన్నా ముందు చదువు అయిపోవడం ఏమిటి, నేను ఇంకా ఇక్కడే ఉండడం ఏమిటి, లేదా వాళ్ళంతా చదువుకుంటున్నారు కదా నన్ను మాత్రమే ఎందుకు పంపించేస్తున్నారు, ఇలాంటి సందేహాలు పిల్లల్లో ఉండేవి. గురువుగారి భార్య పిల్లలందరినీ చాలా ప్రేమగా చూసుకుంటూ అందరికీ వండి వడ్డిస్తూ ఉండేవారు. పిల్లలు కూడా ఆవిడకు రకరకాల పనుల్లో సహాయపడుతూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉన్నప్పుడు ఒకానొక రోజు ఓ మధ్యాహ్న సమయం అందరూ భోజనం చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఆనందంగా తింటున్నారు అందరూ, కబుర్లు చెప్పుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, శాస్త్ర చర్చలు జరుగుతూ ఉన్నాయి. గురువుగారు ప్రశ్నలు అడుగుతున్నారు, పిల్లలు సమాధానాలు చెప్తూ ఉన్నారు. ఇంత మంచి వాతావరణంలో ఒక అబ్బాయి, గురువుగారు ఈరోజు మీరు భోజనంలో ఒక తేడా ఉంది గమనించారా అని అడిగాడు.
తను మాత్రమే ఆ తేడాను గమనించినట్లుగా. అంటే గురువుగారు అన్నారు కదా, నాకేమీ తేడా కనిపించటం లేదే, మరి మీకేం కనిపిస్తోంది అని అడిగితే అప్పుడు ఆ పిల్లవాడు సమాధానం చెప్పాట, ఈరోజు అమ్మ నెయ్యి వేయకుండా నెయ్యి బదులు ఆముదం వేసి చేశారు వంట, మీకు ఆ తేడా తెలియలేదా గురువుగారు అని అడిగట. అడిగితే అప్పుడు గురువుగారు ఒక్కసారి భార్య వంక చూశారు. చూస్తే ఆవిడ అవును అన్నట్లుగా తలకాయ ఊపారు. సరే, ఆహా అవునా, నేను గమనించలేదే, సరే అయితే మీరు భోజనాలు కానివ్వండి పూటకని అన్నారు. భోజనాలన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడిని మాత్రం పిలిచారు. పిలిచి, మీ నాన్నగారు వాళ్ళకి కబురు పెడతాను, నీ విద్యాభ్యాసం అయిపోయింది ఈ రోజుతో, నువ్వు ఇంక వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఆ విద్యార్థికి లోపల సందేహం, దేనికి వెళ్ళిపోమంటున్నారు, నిజంగా నా చదువు అయిపోయిందా? అయిపోతే నాతో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి కదా, వాళ్ళని కూడా పంపించేస్తాననాలి కదా, నన్ను మాత్రమే ఎందుకు పంపించేస్తానంటున్నారు? అంటే నేను భోజన సమయంలో అమ్మ చేసిన వంటలో నేను ఒక లోపంలాగా మాట్లాడాను కదా, దాని గురించి ఏమైనా నన్ను పంపించేస్తున్నారా? ఇలాంటి ఆలోచనలతో ఆ విద్యార్థికి ఏమీ అర్థం కాలేదు, ఎందుకు పంపించేస్తున్నారని. సరే, తల్లిదండ్రులకు కబురు వెళ్ళింది. తల్లిదండ్రులు వచ్చారు తీసుకువెళ్ళడానికి. తల్లిదండ్రులు ధైర్యం చేసి అడిగారు, ఏమని? మరి మా అబ్బాయితో వచ్చిన వాళ్ళు ఇంకా చాలామంది ఇక్కడ చదువుకుంటున్నారు కదండి, మరి వాళ్ళకి ఇంకా అవ్వని విద్య మా వాడికి ఎలా అయిపోయింది? మా వాడి సంగతి తెలుసు కదా, మా వాడు అంత కుదురుగా నేర్చుకునే మనిషి ఏమీ కాదు, మరి ఇలాంటి వాడికి అందరికంటే ముందు విద్యాభ్యాసం అయిపోయిందని మీరు పంపించేస్తున్నారు, మా వాడి వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని అడుగుతారు. అడిగితే అప్పుడు గురువుగారు సమాధానం చెప్తారు, అమ్మా, ఇంకా మీ వాడికి చదువు మీద ఆసక్తి అన్నది ఉండడం సాధ్యపడే విషయం కాదు. ఆ శ్రద్ధ ఈ రోజుతో తీరిపోయినట్టే. ఎందుకంటే ఎప్పుడైతే భోజనం మీద ఆసక్తి కలిగిందో, రుచి పట్ల ఒక స్పృహ కలిగిందో, దాని అర్థం జ్ఞానం పట్ల, చదువు పట్ల అశ్రద్ధ కలిగింది అని అర్థం. ఎందుకంటే నా భార్య ఆముదం వేసి వంట చేసిన రోజులు ఉన్నాయి, నెయ్యి వేసి వంట చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటిది ఇన్నేళ్లలో ఎప్పుడూ ఆముదానికి నెయ్యికి తేడా గమనించని మీ అబ్బాయి ఈరోజు ప్రత్యేకంగా గురువుగారు ఈరోజు అమ్మ ఇందులో నెయ్యి బదులు ఆముదం వేశారు అని ఒక రుచి పట్ల స్పృహతో మాట్లాడాడు కదా. ఆ రుచి పట్ల స్పృహ అన్నది ఏం చేస్తుంది అంటే చదువు మీద శ్రద్ధను తగ్గించేస్తుంది. ఇక ఇతడు ఎంత చదువుదాం అనుకున్నా సరే అది కేవలం కంఠస్థం అవుతుంది కానీ హృదయస్థం కాదు. అందువల్ల ఇంకిక్కడ చదువుకునేటువంటి అవకాశం మీ అబ్బాయికి లేదు. ఇలాగే ఉంచితే ఈ ఆలోచనలే ఇతర విద్యార్థులకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోవచ్చు అని ఆ గురువుగారు చెప్పారు.
అంటే చదువుకునే సమయంలో సౌకర్యాల పట్ల కానీ, సుఖముల పట్ల కానీ, రుచి పట్ల కానీ, ఆనందముల పట్ల కానీ ఎప్పుడైతే స్పృహ కలిగి శ్రద్ధ పెడుతున్నామో అప్పుడు తెలియకుండానే చదువు పట్ల శ్రద్ధ తగ్గిపోతుంది. అందువల్ల విద్యార్థిగా ఉన్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా కష్టపడి చదవడానికి ఒక స్థిరమైన చిత్తంతో ఉండాలి. వాళ్ళకి లౌకికమైన విషయాల పట్ల స్పృహ ఉండకూడదు. కేవలం జ్ఞానం పట్ల, గురువుగారు చెప్పే పాఠం పట్ల మాత్రమే శ్రద్ధ ఉండాలి. అయితే ఇప్పుడు మేము చదువుకునేటప్పుడు ఈ లేని సౌకర్యాలు ఇప్పుడు చాలామంది విద్యార్థులు పొందుతున్నారు కదా. అంటే వారు చదువుకునేటప్పుడు ఇప్పుడు ఫ్యాన్ ఉంటుంది, లైట్ ఉంటుంది, ఒక మంచి నేల ఉంటుంది. కాబట్టి ఇవేమీ లేకుండా, ఈ సౌకర్యాలు ఏమీ పొందకుండా ఓ గుడ్డి దీపం పెట్టుకుని అక్కడే చదువుకోవాలండి అయితే ఇప్పుడు అని అంటే కాదు. ఉన్నటువంటి సౌకర్యాలతో విద్యను అభ్యసించడం తప్పు కాదు, కానీ సౌకర్యాలు లేవని విద్య మీద శ్రద్ధ పెట్టకపోవడం మాత్రం ఖచ్చితంగా తప్పే. అందువల్ల సౌకర్యాలు ఉండడం లేకపోవడం అనే దాని మీద విద్యార్థి దశలో విద్యార్థులకు స్పృహ ఉండకూడదు. అలా ఉంటే వాళ్ళు జ్ఞానాన్ని పూర్తి స్థాయిలో అందుకోలేరు అని ఆ గురువుగారి యొక్క మాటల్లో అర్థం. అందువల్లే సంస్కృతంలో మనకొక శ్లోకం ఉంది. సుఖార్థీ చేత్ త్యజేత్ విద్యాం విద్యార్థీ చేత్ త్యజేత్ సుఖం సుఖార్థినః కుతో విద్యా కుతో విద్యార్థినః సుఖం అని శ్లోకం చెప్తోంది. శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, సుఖార్థీ చేత్ త్యజేత్ విద్యాం, నీకు గనక సుఖముల పట్ల దృష్టి ఉండి నువ్వు సుఖములనే కోరుకునేవాడివైతే త్యజేత్ విద్యాం, విద్యను విడిచిపెట్టేయ్. ఎందుకంటే సుఖములను కోరుకునేవాడికి విద్య పట్ల ఆసక్తి ఉండదు. లేదు నాకు విద్యే కావాలి అంటావా, ఒకవేళ మీరు నిజంగా విద్యను అర్థించే వాళ్ళైతే, అంటే జ్ఞానాన్ని కోరుకునే వాళ్ళైతే, అప్పుడు త్యజేత్ సుఖం, సుఖాన్ని విడిచిపెట్టాలి. సుఖాన్ని విడిచిపెట్టాలి అంటే అందుతున్నటువంటి సౌకర్యాలను విడిచిపెట్టేయాలి అని కాదు, సుఖము పట్ల ఉన్న స్పృహను విడిచిపెట్టాలి. అంటే సుఖ దుఃఖాలకు అతీతంగా జ్ఞానం మీద మాత్రమే దృష్టిని పెట్టగలిగి ఉండాలి. అందువల్లే సుఖార్థినః కుతో విద్య, నిజంగా సుఖాన్నే కోరుకునే వాళ్ళకైతే కుతో విద్య, అలాంటి వాళ్ళకి విద్య ఎందుకు, విద్య అక్కర్లేదు. ఒకవేళ విద్యార్థి అయితే కుతో విద్యార్థిన సుఖం, విద్యార్థే అయితే, విద్యను అర్థించేవాడే అయితే, విద్య పట్ల నిష్ఠ కలిగిన వాడే అయితే అలాంటి వాడికి కుత సుఖం, ఎందుకు సుఖం అవసరం అవుతుంది అంటే ఈ రెండూ కూడా విరుద్ధం అన్నమాట. సుఖాన్ని కోరుకుంటే జ్ఞానాన్ని కోరుకోకూడదు, జ్ఞానాన్ని కోరుకుంటే సుఖాన్ని కోరుకోకూడదు. ఇది విద్యార్థి దశలో విద్యార్థులు ప్రధానంగా అవలంబించవలసినటువంటి సూత్రం అన్నమాట.
దీని మీద కనుక దృష్టి పెట్టి దీనిని మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మనల్ని అది ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఇది కేవలం విద్యార్థులకు మాత్రమే సంబంధించినది కాదు. ఎందుకంటే మానవుడు నిత్య విద్యార్థి అంటారు. అంటే తెలుసుకోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకి, జిజ్ఞాసువులకి ఎవరికైనా సరే ఈ సూత్రం వర్తిస్తుంది. తెలుసుకునే క్రమంలో సుఖాన్ని కోరుకోకూడదు, సుఖాన్ని కోరుకుంటే తెలుసుకోవాలని అనుకోకూడదు. ఇది శ్లోకం ద్వారా, కథ ద్వారా విద్యార్థి దశలో ఉన్నవారికి, అలాగే నిత్య విద్యార్థులమైన మనందరికీ కూడా వర్తించే గొప్ప సందేశం. కథ, శ్లోకం నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.